హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఫ్రైడే నైట్, ఇది ఫ్రైడే టైం అయితే 10 అవుతుంది చూడండి. ఇప్పుడు నేను వంట చేస్తున్నా, ఎందుకంటే చికెన్ కోసం ఎదురు చూసినాం అనమాట. మా హస్బెండ్ చికెన్ తీసుకొస్తా అని అన్నారు, అందుకోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా తనకు కొంచెం లేట్ అయింది. వచ్చే వరకు వెయిట్ చేసి, అంటే పిల్లలకు కొంచెం స్నాక్స్ ఇచ్చానులేండి, పిల్లలు అది తినేసి ఇంకా ఉన్నారనమాట. ఇంకా మా హస్బెండ్ చికెన్ తెచ్చిన తర్వాత ఇంకా వాళ్ళైతే క్రికెట్ ఆడుతూ మంచిగా టైంపాస్ చేస్తున్నారు. నేనైతే ఇంకా వంట ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బగారన్నం అండ్ చికెన్ కర్రీ. ఇంత సింపుల్గా నేనైతే ఎప్పుడు చేయను చికెన్ కర్రీ. అసలు ఎంత బాగా అయిందంటే చికెన్ కర్రీ బగారా రైస్. లేట్ అయింది ఆ రోజు, ఫుల్ ఆకలి అవుతుంది, ఆ టేస్ట్ కూడా మస్తు అయిందనమాట. ఇది ఫ్రైడే రోజు నైట్ అనమాట. వీళ్ళు ఇంకా క్రికెట్ ఆడుతున్నారు కదా, నేనైతే వంట ప్రిపేర్ చేసేసాను. ఏం లేదండి, ఓన్లీ ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ వేసా అంతే, ఇంకేం వేయలేదు. చాలా అంటే చాలా టేస్ట్ అయింది. ప్రాసెస్ కొంచెం వేరుగా చేశాను, కుక్కర్లో వండాను. ఆ ప్రాసెస్ మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఇది సాటర్డే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా మా వదిన వేసి వెళ్ళింది కదా మెంతులు, అవి అయితే మొలకలు వచ్చేసాయి. అవి చూపిద్దామని బయటికి వెళ్ళి అక్కడ క్లిప్ని తీసుకొని వచ్చాను. చిన్న మెంతి కూర వేసి ఎగ్ కర్రీ అయితే చేసుకోవాలి. ఎగ్ కర్రీ లేదా టమాటో ఎగ్ అన్నా, లేదంటే ఓన్లీ టమాటో అన్నా చేసుకోవాలి. ఫ్రెండ్ అయితే అనుష చెర్రీ డార్లింగ్, మా ఫ్రెండ్ వచ్చింది మా ఇంటికి, చూసారు కదా, శారీస్ పంపించింది చూడండి. చీరలు అయితే నేను ఏ మోడల్ ఏది ట్రెండీ కలెక్షన్ వస్తే అది తీసుకుంటూ ఉంటా. నేను కాకపోతే ఇంకా మా మమ్మీ కొంటనే ఉంటాం అనమాట. నేను, మా మమ్మీ, మా వదిన ముగ్గురం కలిసి మాకు ఏది నచ్చితే అది. ఇంకా నా చీరలు ఈడ కొన్ని ఉంటాయి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని ఉంటాయి, వాళ్ళ దగ్గర నచ్చినాయి నేను తెచ్చుకుంటాను, నా దగ్గర నచ్చినాయి వాళ్ళు తీసుకుంటారు. ఇంకా అట్లా నేను శారీస్ అయితే మొత్తానికి ఏది కొత్త మోడల్ వస్తే అది తీసుకుంటూ ఉంటాను అనమాట.
హాయ్ అండి, చెర్రీ డార్లింగ్ అనుష మా ఫ్రెండ్ అయితే నా కోసం 3 శారీస్ పంపించింది. అవి ఎలా ఉన్నాయో చూసేయండి.
ఇది షార్ట్ వీడియో పెట్టున్నాను, ఆల్రెడీ చూసే ఉంటారు. శారీస్ అయితే క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి నిజంగా.
ఫస్ట్ శారీ అయితే ఇది, చాలా బాగుంది అనుష, క్లాత్ కూడా సూపర్గా ఉంది.
నేను ఫ్రెండ్ అని చెప్పట్లేదు, కానీ నిజంగా చాలా బాగున్నాయి.
చూడండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది.
నాకైతే చాలా మంచిగా నచ్చింది కలెక్షన్ అయితే.
నేను సైడ్కి ఫోటో యాడ్ చేస్తా చూడండి. సెకండ్ శారీ అయితే ఇదండి.
ఈ ఇప్పుడు చూపించిన శారీ మోడల్ అయితే ఎప్పటి నుండో చూస్తున్నా తీసుకుందామని, ఇంకా అనుష తీసుకొచ్చింది.
ఈ శారీ అయితే నేను క్రిస్టియన్స్ అని తనకు తెలుసు కాబట్టి ఇష్టపడతా వైట్ కలర్ అని చెప్పి పంపించింది.
ఇంకా రెండైతే నాకు గిఫ్ట్గా పంపింది, ఒకటైతే నేను కొనుక్కున్నాను ఆల్రెడీ.
బార్డర్ ఇట్లా వచ్చింది, బ్లౌజ్ ఏమో ఇలా వచ్చిందండి, ఇట్లా ఫ్లవర్స్ ఉంది.
షార్ట్ వీడియో ఒకవేళ దీనికి పిన్ చేస్తే చూడండి, రీసెంట్గానే పెట్టున్నాను.
సైడ్కి ఫోటో యాడ్ చేస్తానని చెప్పాను కదా. ఈ శారీ అయితే నేను బై చేసుకున్నా.
ఇంకా ఇదైతే లవ్ సింబల్స్ది బాగా కట్టుకుంటున్నారు కదా అందరూ, ఇది కూడా తీసుకున్నాను అనమాట.
ఇప్పుడు ఈ శారీ చాలా మంది రఫ్గా కట్టేస్తున్నారు కదా, క్లాత్ కూడా సూపర్గా ఉంది. బ్లౌజ్ ఏమో చిన్న చిన్న లవ్ సింబల్స్ వచ్చింది.
చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే.
చాలా బాగుందండి.
చీరలు కలర్ వైజ్గా కానీ క్లాత్ వైజ్గా కానీ నాకైతే మస్తు నచ్చినాయి అనమాట ఈ మూడు చీరలు.
మూడు చీరలు చాలా బాగున్నాయి అనుష. మీకు కూడా నచ్చితే చెర్రీ డార్లింగ్ అనుష ఛానల్కి వెళ్ళి మీరు కూడా బై చేసుకోండి.
మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి, ఓకేనా? చెర్రీ డార్లింగ్ ఛానల్కి వెళ్తే మీకు లైవ్ చేస్తుంది తను.
క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఫ్రెండ్ అని చెప్పట్లేదు, నిజంగా క్వాలిటీ బాగుంది, మీరు బై
ఇంకా షార్ట్ వీడియోస్ పెడుతుంది, మంచి మంచి కలెక్షన్స్ పెడుతుంది, మీరు చూసుకొని తీసుకోండి. ఇంకా తర్వాత మేమైతే డీమార్ట్కి వెళ్ళినాము, కొంచెం అవసరం ఉండనమాట. ఇంకా డీమార్ట్కి వెళ్తే అక్కడ అసలు ఎంత రష్ ఉందంటే చాలా రష్ ఉందన్నమాట. ఎప్పుడైనా మంత్లీ ఫస్ట్ వీక్లో వెళ్తే మాత్రం మస్తు రష్ ఉంటుంది. మాకైతే ఇంకా తప్పలేదన్నమాట, తప్పక వెళ్ళాల్సి వచ్చింది డీమార్ట్కి అయితే. చూడండి అసలు మనుషులకు గ్యాప్ లేనట్టుగా అసలు ఇబ్బందికరంగా ఉందన్నమాట, అంతమంది ఉన్నారు. ఇంకా బండ్లు నెట్టుకుంటూ వస్తూ ఉంటారు కదా, అసలు చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ఇంకా తప్పదు, ఫస్ట్ వీక్లో అందరికీ ఫ్రీ ఉంటుంది కాబట్టి, ఇంకా ఫస్ట్ వీక్లో అందరూ నెల సరుకులు తెచ్చుకుంటారు కాబట్టి ఇంకా రష్ ఉంటుంది అనమాట ఒక 15th date వరకు అట్లా. ఇంకా తర్వాత మేము తీసుకొని ఇంకా మేము వచ్చేసినాం అనమాట. వచ్చేసి ఇంకా రెడీ అయిపోయి మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సాటర్డే, ఇది సాటర్డే రోజు, సాటర్డే మార్నింగ్ది చూసారు కదా, ఇది ఈవినింగ్ అనమాట. ఒక 5:30 6 అయ్యింది. అప్పుడు మేమైతే ఇంకా ట్రైన్ ఎక్కేయడానికి అయితే మా హస్బెండ్ తీసుకొచ్చారు మమ్మల్ని. మమ్మీని చూడాలనిపించి ఇంకా కొంచెం అప్పుడు బాగాలేకుండే కదా, ఇంకా మళ్ళీ ఒకసారి చూసొద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నేను, మా పిల్లలు, మా హస్బెండ్ అయితే ఏం రాలేదనమాట. ఇంకా సండే హాలిడే కాబట్టి మళ్ళీ టైం కుదరదు, వీలు దొరకదని చెప్పి ఇక మేమైతే వెళ్ళి చూసొద్దామని చెప్పి వెళ్ళినాము. ట్రైన్లో వెళ్ళినామండి. అసలు ట్రైన్ కూడా చాలా ఫుల్గా ఉంది. మేము ఇంతకుముందు ఇది సెకండ్ టైం ట్రైన్లో వెళ్ళడం మమ్మీ వాళ్ళ ఇంటికి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. లింగంపల్లి టు ఫలక్నుమా అనమాట. వీళ్ళందరూ కాచిగూడ దగ్గర లేదంటే ఉప్పుగూడ దగ్గర ఖాళీ అయిపోతారు. ఇంకా చూడండి మేమైతే బయలుదేరినాం మొత్తానికి. కొంచెం అప్పటికి 6:30 ఏమో అయిందండి. అప్పటికి ఇంకా వెదర్ చూడండి ఎట్లుందో. ఇంకా మమ్మీ ఇంకెప్పుడు వస్తుంది, దేని తర్వాత ఏమొస్తుంది అని అడుగుతూ ఉంది మా పాప అయితే. ఇంకా దీని తర్వాత ఇది వస్తుందని చెప్తా ఉన్నా, మనం వెళ్ళేసరికి చీకటి అవుతుంది, ఈ టైం అవుతుంది బెట్ట ఇట్లా సంగతి అని చెప్తా ఉన్నా నేనైతే. ఇంకా మా బాబు అయితే నా ఫోన్ తీసుకొని కొంచెం వీడియో తీనానా అంటే వీడియో తీసిండు. వీడియో తీసుకుంటూనే గేమ్ ఆడుతుండ అనమాట మా బాబు అయితే. ఇంకా మా పాపనేమో ఇంకా అడుగుతా, పాపం వాళ్ళకి స్కూల్ నుండి రాగానే స్నాక్స్ కూడా ఏమి ఇవ్వకుండా నేను అట్లనే తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా ట్రైన్లోకి ఏమైనా వస్తే ఇప్పిద్దామని చూశాను. నేను లాస్ట్కి అయితే ఇంకా సమోసా వచ్చింది, ఇంకా సమోసా కొనిచ్చాను, తిన్నారనమాట వాళ్ళు. సికింద్రాబాద్ వెళ్ళిన తర్వాత సమోసా వచ్చింది, సమోసా కొనిచ్చేసాను. ఎవ్రీ డే నేనైతే స్కూల్ నుండి రాగానే స్నాక్స్ ఇస్తూ ఉంటాను కదా, ఇంకా సమోసా ఇప్పించాను. అప్పుడు కొంచెం వాళ్ళకి ఎనర్జీ వచ్చి ఇంక ఇది ఎప్పుడు ఉప్పుగూడ దగ్గర అనమాట. ఉప్పుగూడ దగ్గర మొత్తం ఖాళీ అయిపోయింది ట్రైను. ఇంకా మమ్మీ మొత్తం ఖాళీ అయిపోయింది, మనం దగ్గరకు వచ్చేసినాము అని ఇంకా పిల్లలు <laughs> సంతోషపడతా ఉర్రు. ఇంకా ఇంకా కొంచెం దూరం పోవాలి నాన్న మనం అని చెప్తా ఉన్నా మమ్మీ వాళ్ళ ఊరికి. చీకటి అయిపోయింది మేము ఫలక్నుమా చేరుకునేసరికి. ఇంకా షార్ట్ వీడియో కూడా పెట్టున్నాను కదా నేను. ఇంకా అక్కడ నుండి క్యాబ్ బుక్ చేస్తే అన్నయ్య వెళ్ళినాం అనమాట.
ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు మీకు వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ ఇవ్వండి. అప్పుడే ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ వీళ్ళైతే డ్యాన్సెస్ నేర్చుకుంటున్నారు క్రిస్టమస్కి, న్యూ ఇయర్కి ఇప్పటి నుండే. ఇంకా మా పాప డ్యాన్స్ బాగా చేస్తుంది అనమాట. ఇంకా నేర్పిస్తుంది అనమాట మా అన్నయ్య వాళ్ళ పాపకైతే. వెళ్ళినప్పుడు వీడియో కాల్లో అట్లా నేర్చుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా వీళ్ళిద్దరు బాబొమ్మదులు చూడండి ఎట్లా ఆడుతున్నారో. ఇంకా వీళ్ళైతే డ్యాన్స్ నేర్చుకుంటూ ఉన్నారు. సందడి సందడి, అసలు పోయినామా వచ్చినామా అన్నట్టుగా ఉంది. అసలు పోయినామా మేము అన్నట్టుగానే ఉందన్నమాట. వన్ డే అట్లా గడిచిపోయింది. వెళ్ళిందే నైట్, ఇంకా సండే రోజు ఆ పూటే కదా. ఇంకా మళ్ళీ 4 o'clock బయలుదేరి మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇంకా పిల్లలకి స్కూల్ ఉంటే ఇంక ఇట్లా హడావుడి ఉంటుంది కదా. వీళ్ళు చూడండి సండే రోజు చర్చికి వెళ్దామని రెడీ అయిన తర్వాత పిల్లలందరూ ఒక దగ్గర కూర్చొని చూసిండ్రా ఎట్లా చూస్తుర్రో ఫోను. ఇంకా మా వదిన అయితే కొంచెం షాప్కి వెళ్ళేసి పట్టీలు నావి వెండివి అయితే కొంచెం ఖరాబ్ అయిపోయినాయి అనమాట. ఈ లోపు ఇవి తీసుకుందామని చెప్పి షాప్కి వెళ్ళి తెచ్చుకున్నాము. చాలా బాగున్నాయి కదా ఈ పట్టీలు, నాకు మంచిగా నచ్చినాయి అనమాట. ఇంక ఇయర్ రింగ్స్ కూడా తెచ్చుకున్నాను, 1 గ్రామ్ గోల్డ్, చాలా బాగున్నాయి. గోల్డ్వి కూడా ఉన్నాయి నాకు, గోల్డ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇవి కూడా అంటే ఎంత గోల్డ్ ఉన్నా సరే ఇవి కంపల్సరీ పెట్టాల్సిందే కదా మనము. ఇంకా అట్లా వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి పెట్టుకోవాలనిపిస్తుంది కదా. ఇంకా మా వాళ్ళు అయితే జొన్నలు ఆరబెట్టున్నారనమాట, ఒకేసారి పట్టించుకుంటారు. ఇంక ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎండ వచ్చినప్పుడే ఇంకా మంచిగా కొన్ని ఎక్కువ కడిగి ఎండకు పోసుకుంటారు అనమాట. ఇంకా ఇక్కడ మా వదిన చెట్లు చూడండి ఏవేవి పెంచిందో చూపిస్తా. ఇది డ్రాగన్ చెట్టు చూడండి, ఇది రెండవది. ఫస్ట్ అప్పుడు చిన్నగా ఉండే ఒకటి, ఇది చూడండి ఇది ఎంత పెద్దగా అయిపోయిందో చూడండి. తర్వాత ఇది నేరేడు చెట్టు మొలిసింది, తులసి చెట్టు, ఆ వామాకు చెట్టు, ఇంకా షుగర్ ఉన్న వాళ్ళు తింటారు ఈ ఆకు అది. ఇంకా ఇట్లా మా ఫ్రెండ్ ఇచ్చింది, ఇది మా సిస్టర్ ఇచ్చింది కదా బంగారం స్టిచ్చింగ్, అది కూడా మా అమ్మోళ్ళ ఇంటికాడ కూడా ఉందన్నమాట ఆ చెట్టు. ఇంక ఇవన్నీ చెట్లు చూడండి ఎంత మంచిగా వస్తాయో. నేను మా ఇంటి దగ్గర వేస్తే అన్ని చీమలే, వంకాయ నారండి అదైతే అన్ని చీమలే వస్తాయండి మా ఇంటి దగ్గర అయితే. చెట్లు అనేవి అసలు పెరగనే పెరగవే మన గింజలు వేస్తే, ఎందుకో నాకు అర్థం కాదు, అందుకే ఇంట్రెస్టే పోయింది నాకు. ఇంకా అది సీతాఫల చెట్టు, సపోటా చెట్టు అనమాట. రెగ్యులర్గా చూసే వ్యూవర్స్కి తెలుసు, పాత వాళ్ళకి తెలియదని ఆ చెట్లు చూపించాను. ఎందుకంటే చాలా స్వీట్గా ఉంటాయి అన్నమాట సపోటా పండ్లు. ఇంక ఇప్పుడైతే రావడం లేదు, సీజన్ లేదేమో. ఇంకెప్పుడు కాస్తుండే, ఇప్పుడైతే కాస్తలేవన్నమాట ఎందుకో మరి. ఇంక ఇక్కడ మా వదిన అయితే బగారన్నం అండ్ మటన్ కర్రీ అయితే చేస్తుందన్నమాట. విజిల్కి పెట్టేసింది మటన్ అయితే. ఇంకా తినేసిన తర్వాత మా అన్నయ్య నా కోసం పిజ్జా తెచ్చిండు అనమాట. నాకు పిజ్జా తినాలనిపిస్తుంది అన్న అని చెప్తే పిజ్జా తీసుకొచ్చిర్రు. నోరు ఊరిపోతుందా మీకు కూడా? నేను తినక చాలా రోజులు అయిందండి, బయట ఫుడ్ ఎక్కువేం తినం కదా మేము. ఇంకా చాలా బాగుంది పిజ్జా, టేస్ట్ కూడా మంచిగా ఉంది. చికెన్ పిజ్జా అనమాట.
మా అన్న అంటుండు బర్గర్ తింటావా పిజ్జా తింటావా అని అడిగి బర్గర్ కూడా తెస్తా అంటే వద్దని చెప్పిన నేను. నువ్వే తిను అని అంటే నాకు వద్దు అందరం తిందాము అని చెప్పిన. అంత పెద్దది నేను ఎక్కడ తింటానండి, ఇంక అందుకని అందరు కొంచెం కొంచెం కట్ చేసి ఇవ్వమని చెప్పి ఇంకా పిజ్జా అయితే ఎంజాయ్ చేసాం అనమాట. ఇంకా అప్పటికే టైం 3:30 అలా అవుతుందండి. ఇంకా పిజ్జా తినేసి కొంచెం టీ తాగేసి ఇంకా మేము రిటర్న్ అయినాం అనమాట. ఇంకా రెడీ అయిపోయి రిటర్న్ అవ్వడానికి రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా నేనైతే రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఏం షూట్ చేయలేదు. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం.